ఆయనకి ఇస్తే చాలా బాగుంటుంది.
హ్మ్.
కర కరోనా మహమ్మారి అప్పుడే దాన్ని ఎదుర్కొని ధీటుగా పోరాడిన వ్యక్తి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ప్రజలు ఆయనను ఆశీర్వదిస్తారు.
హ్మ్.
ఆయనకు అంత బలము, అంతగానో ఎక్కువనే బలం ఉన్నది, ఎక్కువ తక్కువేం లేదు.
ఆ! అవును.
ఆయన ఏ పార్టీలో ఉన్నా సత్తా చాటుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఓ సామెత ఉంటుంది, మంచోనికి ఎప్పుడు మంచి జరుగుతుంది అంటారు కదా.
హ్మ్. ఆ! అవును.
చాలామందిని ఇక్కడి నుంచి హుజురాబాద్ నుండి పేదవారిని పంపి ఉస్మానియా హాస్పిటల్, పెద్ద పెద్ద హాస్పిటల్ పంపిస్తే ఆయన సొంత జేబులోకి ఖర్చు పెట్టుకునే వ్యక్తి etela rajender గారు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
చాలా
మొత్తానికి హుజురాబాద్ ఎట్లా ఉందన్న? ఏమనుకుంటారు జనాలు? ఎట్లా ఉంది?
మొత్తం బాధపడతారు, మేము చాలా బాధపడతారు కదా బ్రదర్.
ఆ! అంతేనా?
ఎందుకంటే మంచిని పోగొట్టుకొని ఏమో రాక్షసుని తెచ్చుకున్నట్టు అయిపోయింది ఆయన చెప్పేసి బా ఘోరంగా బాధపడతారు.
హ్మ్. <laughs> ఆ! ఆయన కూడా బాగానే
హైదరాబాద్లో మమ్మల్ని తిడతారు ఆయన చేసే పనులకు.
అవును. హ్మ్. అవునవును.
ఈరోజు హుజురాబాద్ శాసనసభ సభ్యుడు చేసే పనులకు హైదరాబాద్లో హుజురాబాద్ ఈయనకి ఎందుకు ఓట్లేసారా బాబు అని చెప్పేసి అని హుజురాబాద్ ఓటర్స్ను తిట్టే పరిస్థితి ఈరోజు హుజురాబాద్ ఓటర్స్కి వచ్చింది.
ఆ! ఆ! అవును. ఆ! అది. అవును. హ్మ్. అవును.
ఎందుకంటే ఒకప్పుడు హుజురాబాద్ ఎమ్మెల్యే etela rajender అంటే హుజురాబాదు నియోజకవర్గానికే గౌరవం.
హ్మ్. అవును.
నమస్తే, గోస్కుల చందు అండి నా పేరు.
ఏం పేరే? ఓకే. కాలుకేమైనా దెబ్బ తాకిందా?
దెబ్బ తాకింది, కాలు ప్యాచర్ అయింది.
ఫ్రాక్చర్. ఓకే అన్న. ఇప్పుడు మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధ్యక్షుడు ఎవరు అనే రచ్చ నడుస్తుంది. కొన్నాళ్ళుగా నడుస్తూ ఉంది. ఇప్పుడు కొంచెం కొలిక్కి వచ్చినట్టు కనబడతా ఉన్నది. ఇప్పుడు కొన్ని రోజులు, ఇప్పుడు నిన్నటికెళ్ళి వాట్సాప్ గ్రూపులలో కొన్ని కొన్ని పేర్ల సోషల్ మీడియాలో ప్రస్తావన జరుగుతూ ఉన్నది.
సోషల్ మీడియాలో అవును,
మీరు అది ఎట్లా చూస్తూ ఉన్నారు? అధ్యక్ష పదవికి ఎవరికి రాబోతా ఉన్నారు?
etela rajender గారికి వస్తే బీజేపీ పార్టీ ఇంకా పుంజుకునే అవకాశాలు ఉంటాయి.
ఉమ్. అన్న.
ఎందుకంటే సాధారణమైన వాళ్ళతో, సామాన్య ప్రజలతో ఎక్కువ సంబంధాలు ఉన్న వ్యక్తులు అంటే etela rajender గారు.
ఆ, ఆ.
ఆయన ప్రతి విషయంలో పేద ప్రజలను ఆదుకునే వ్యక్తి etela rajender గారు. కాబట్టి ఆయన అయితే చాలా పార్టీకి మేలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అన్న. ఉమ్. ఉమ్, అన్న.
ఈ ముందు ఎలక్షన్స్ ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లో కూడా అతను పా పార్టీ అధ్యక్షుడు అయితే ప్రభావితం బీజేపీ పైన పడి బీజేపీ వాళ్ళు ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఉమ్. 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 ఇప్పుడు ఎట్లా చూస్తా ఉన్నారు మీరు హుజురాబాద్ హుజురాబాద్ ప్రజలుగా? మీరు ఈటలకి ఇస్తే బాగుంటుంది, చేయగలుగుతాడు, అధ్యక్ష పదవికి అర్హుడు అని చెప్పేసి మీరు అనుకున్న అనుకుంటున్నారా? ఎట్లా కనబడుతుంది ఇప్పుడు?
అర్హుడు, ఆయనకి ఇస్తే చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
కర కరోనా మహమ్మారి అప్పుడే దాన్ని ఎదుర్కొని ధీటుగా పోరాడిన వ్యక్తి.
అవును. ఉమ్. అవును. ఉమ్.
ప్రజలు ఆయనను ఆశీర్వదిస్తారు.
ఉమ్.
ఆయనకు అంత బలము, అంతగానో ఎక్కువనే బలం ఉన్నది, ఎక్కువ తక్కువేం లేదు.
ఆ. అవును.
ఆయన ఏ పార్టీలో ఉన్నా సత్తా చాటుకుంటాడు.
ఉమ్. ఉమ్.
ఓ సామెత ఉంటుంది, మంచోనికి ఎప్పుడు మంచి జరుగుతుంది అంటారు కదా.
ఉమ్. ఆ, అవునవును. ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ ఆయన చాలా గొప్ప వ్యక్తి.
ఉమ్. ఉమ్.
అతనికి ప్రజలే సపోర్ట్ చేస్తారు.
ఉమ్. అవును.
ఆయన అంత చాలా గొప్ప వ్యక్తి.
ఉమ్.
బీజేపీ వాళ్ళు పట్ల ఇది రాష్ట్ర అధ్యక్షుడు ఇస్తే ఆ పార్టీకే చాలా మంచిది, మంచి చాలా మంచిది.
ఉమ్. మంచి జరుగుతుంది. పార్టీకి మంచి జరుగుతుంది, రాష్ట్రానికి కూడా కొంచెం. ఆ.
రాష్ట్రానికి మేలు జరుగుతుంది, పేద ప్రజలకు మేలు జరుగుతుంది ఫస్ట్.
ఉమ్. మేలు జరుగుతుంది. ఉమ్.
Because ఎందుకంటే ప్రతి ఒక్క పేద పేదవారికి హాస్పిటల్ ఖర్చులు పెట్టుకొని హాస్పిటల్ జాయిన్ చేసేది ఆయన.
అవును. అవును. ఉమ్. అవును. ఉమ్. గతంలో ఉమ్.
చాలా గతంలో ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నా లేకున్నా కానీ ఆయన పేద ప్రజల పట్ల ఆయనకు చాలా అది.
చాలా చాలా చేశారు. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
నేను కూడా చాలామందిని ఇక్కడ హుజురాబాద్ నుండి పేదవారిని పంపి ఉస్మానియా హాస్పిటల్ పెద్ద పెద్ద హాస్పిటల్ పంపిస్తే ఆయన సొంత జేబులోకి వెళ్ళి ఖర్చు పెట్టుకునే వ్యక్తి etela rajender గారు.
అవునవును. ఉమ్. అవును. ఉమ్.
చాలా ఆయన
మొత్తానికైతే రాష్ట్ర అధ్యక్షుడు ఆయనకే ఇవ్వాలి.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి ఇస్తే పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
బీజేపీ పార్టీ కూడా పుంజుకునే అవకాశం ముమ్మరంగా ఉంది.
పుంజుకునే అవకాశం ఉంది ము- ముమ్మరంగా.
చాలా
ఓకే అన్న, ఇప్పుడు సరే మొత్తానికి హుజురాబాద్ ఎట్లా ఉందన్న, ఏమనుకుంటారు జనాలు, ఎట్లా ఉంది?
మొత్తం బాధపడతారు, చాలా బాధపడతారు కదా బ్రదర్.
ఆ? అంతేనా?
ఎందుకంటే మంచిని పోగొట్టుకొని ఏమో రాక్షసుని తెచ్చుకున్నట్టు అయిపోయింది అని చెప్పేసి బా ఘోరంగా బాధపడతారు.
ఉమ్. <laughs> ఆ. ఆయన కూడా బాగానే పోరాటం చేస్తున్నాడు కదా, ప్రతి సభలలో ప్రజల గురించి పోరాటం, ఆ, ప్రశ్నిస్తాండు.
అయితే ప్రజలు వాస్తవానికి ఆయన అప్పుడు ఆ పరిస్థితుల్లో ఏంటంటే హుజురాబాద్ ప్రజలు ఏమైందో ఏమో కానీ ఆరు వేలు ఇచ్చినప్పుడు
ఉమ్, ఉమ్, ఉమ్. <laughs> ఆ, ఆరు వేలు ఇచ్చినప్పుడేమో ఇటేసిర్రు.
ఓటు వేయలేదు, వాళ్ళకు ఓటు వేయకుండా etela rajender గారికి వేసిండు.
ఆ, అవును. ఈ అవును.
ఈరోజు ఏమో మన ఏదో మీద
ఏదో సెంటిమెంట్తోని.
సెంటిమెంట్ కాదు, మా మా మీద దరిద్రం అనేది మీదకి వచ్చి హుజురాబాద్ ప్రజలను హైదరాబాద్లో మమ్మల్ని తిడతారు ఆయన చేసే పనులకు.
ఆ, ఆ, అవును. ఆ, అవునవును.
ఈరోజు హుజురాబాద్ శాసనసభ సభ్యుడు చేసే పనులకు హైదరాబాద్లో హుజురాబాద్ ఈయనకి ఎందుకు ఓట్లేసారా బాబు అని చెప్పేసి అని హుజురాబాద్ ఓటర్స్ను తిట్టే పరిస్థితి ఈరోజు హుజురాబాదు ఓటర్స్కి వచ్చింది.
ఆ, ఆ, అవును. ఆ, అది అవును. ఉమ్, అవును.
ఎందుకంటే ఒకప్పుడు హుజురాబాద్ ఎమ్మెల్యే etela rajender అంటే హుజురాబాదు నియోజకవర్గానికే గౌరవం.
ఉమ్, అవును.
మేము హైదరాబాద్ పోతే చాలా
వ- వన్న వన్న తెచ్చిన వ్యక్తి etela rajender అయితే ఇప్పుడు ఆ వన్నెను కాస్త దిగజారే వ్యక్తిగా కౌశిరెడ్డి అవుతున్నాడా?
పాపం ఆయన ఆయనకు తెలుసు తెలియదు కానీ ఇబ్బంది అవుతుంది పాపం.
<laughs> ఆ, ఆ, ఆ. ప్రతి సభలలో లేనే ఏడికి పోయినా ఆ, ఆ, ఆ.
ఆయన ఆయన మాకు తెలియదు ఇంతకుముందు ఆయన క్యారెక్టర్ ఇట్లా ఏం తెలియదు కాబట్టి ఈ గొప్ప వ్యక్తిని పోగొట్టుకున్న చరిత్ర మా హుజురాబాద్కి అయితే ఉన్నది.
అప్పుడు గో- బై ఎలక్షన్లో గొప్ప వ్యక్తిని గెలిచి గెలిపించుకున్నారు.
అప్పుడు గెలిపించినప్పుడు
అప్పుడు ఎక్కడికో హుజురాబాద్ అంటే ఎక్కడికో పోయింది. మళ్ళ ఆ,
మేము మాకు మా చుట్టాలు హైదరాబాద్లో ఉన్నారు, అమెరికా దాకున్నారు.
అవును. ఆ, ఆ,
వాళ్ళు ఫోన్ చేసి నాకు అప్రిషియేట్ అప్రిషియేట్ చెప్పి చాలా మంచి పని చేసారు, గొప్ప వ్యక్తిని గెలిపించారు, ఒక న్యాయం గెలిచింది అన్నారు.
ఆ, అవును. <laughs> ఇప్పుడు <laughs> అదే అంటే అట్లా అట్లా అయిపోయింది.
ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తే నేను నిలబడతలేను, కోపడతారని అట్లా
ఆ, సరే ఇప్పుడు మొత్తానికి అయితే బి తెలంగాణలో బీజేపీ అధ్యక్షుడు మాత్రం ఈటలకి ఇస్తేనే బాగుంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ జనాలు జనాలు అందరూ అనుకుంటారు.
ఆ, జనాలు కూడా అదే అనుకుంటారా మీరు చెప్తున్నారు?
మీరు ఇప్పుడు పొద్దున వచ్చి టీ హోటల్ కాడ ఉండండి, వంద మంది చెప్తారు, వంద మంది.
అంతే అంతేనా?
ఆయన అంటే ఇక్కడ అందరికి ప్రేమే, అంటే మంచితనం మంచితనం అది.
ఉమ్,
ఆయన ఏ పార్టీలో ఉన్నా కానీ ప్రజలకు సంబంధమైన వ్యక్తి, ప్రజలకు ఏ సమస్య వచ్చినా కానీ తీర్చే వ్యక్తి.
ఉమ్, అవును. తీర్చేది. ఉమ్,
ఆ ప్రజల నుండి అబ్బా ఎంత ఆయన ఎంత గొప్ప అంటే నాకు ఇల్లు కట్టుకోవాలన్నా నేను పోతే ఓ యాభై బస్తాలు సిమెంట్ ఇస్తారు, సిమెంటే సరిపోదు అన్న అంటే నేను తీసుకుపోతావు, ఇంకా ఏమైనా కావాలంటే తీసుకుపో, డబ్బులు కావాలన్నా అని.
అవును.
అంత గొప్ప వ్యక్తి అసలు ఈ సమాజం ఎక్కడ చూడలే నేను, ఈ ప్రపంచంలో చూడలే.
అవును. అవును.
చాలా మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి. ఇంటికి పోతే భోజనాలు పెట్టడం, భోజనం తిన్నాకనే మాట్లాడడం, పోయిన వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ పని చేయించి పంపించడం.
ఉమ్. ఉమ్. కానీ ఏ లీడర్ ఇంటి దగ్గర కూడా అట్లాంటి భోజనం అట్లా ఉండదు.
అట్లా ఉండదు, అట్లా ఉండదు.
అవును.
నేను నేను చూసిన చాలా, నేను ఇక్కడ హుజురాబాదు తెలంగాణ వచ్చిన తర్వాత హనుమాన్ దేవస్థానం చైర్మన్గా చేసిన, చాలా గతంలో చేసిన, అందరూ నాయకులు ఉద్యమాలు చేసినాం మేము.
అవును. అవును. ఉమ్. ఆ, ఆ, గతంలో. ఉమ్. ఉమ్. అవును.
అప్పటి నుండి అందరు తెలుసు, దాదాపు అందరి దగ్గరికి పరిచయాలు నేను.
ఉమ్.
కానీ ఏ నాయకుడు అట్లా చేయలే. ఎక్కడ ఏ నాయకుని దగ్గర పోయినా కానీ అంత అంత రిసీవింగ్ ఉండదు.
బుక్కడంత అన్నం అయితే పెట్టేటోళ్ళు లేరు. ఓకే.
చాలా మంచి నాయకుడు, మంచి నాయకుడు.
మొత్తానికి అయితే అధ్యక్ష పదవి ఆయనకే రావాలి.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు వస్తేనే మనకు మంచిది, పార్టీకి మంచిది, ఆయనకు కూడా గౌరవం ఉంటుంది.
ఉమ్. మంచిది. అవును. ఉమ్.
ఆయన ఆ పదవికి అర్హుడైన వ్యక్తి, Hundred percent.
అవును. అవును. Huzurabad ప్రజలు కాదనుకున్నందుకైనా ఆ అధ్యక్ష పదవి వస్తే మాత్రం ఇక తిరిగే ఉండదు.
జరిగే ఉండదు.
ఉమ్.
హుజురాబాద్ అయినా రాష్ట్రం మొత్తం ఆయనకు, వాస్తవానికి హుజురాబాద్ ఒక నియోజకవర్గమే కాదు, ఆయనకు చాలా అన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఆయనను కోరుకుంటారు.
ఆ, రాష్ట్రం మొత్తంలో. ఆ. అవునవును. ఉమ్.
ఎందుకు ఆయన చాలా మంచి వ్యక్తి, రాష్ట్ర ప్రజలందరికీ సంబంధిత సంబ సంబంధం ఉన్న వ్యక్తి etela rajender గారు.
అవును. ఉమ్. తెలుసు. ఆ.
ఓ మన ఎవరు ముఖ్యమంత్రికి ఎలా ఉంటుందో అంత ఉన్న క్యాడర్ కలిగిన వ్యక్తి.
ఆ, ఆ. క్యాడర్ గల. ఉమ్. ఆ.
ఎక్కడికి పోకుంటారు అక్కడికి, ఏందో ఏమో. మేము అప్పుడప్పుడు ఆయన పోయినప్పుడు ఖమ్మం పో ఉంటారు ఆ జనాలు.
<laughs> అవునవును. ఏ అవును.
ఆయన అంటే అభిమానులు.
అవును.
ఏ ఎక్కడికి ఆదిలాబాద్ పోయినాం అక్కడ ఉంటారు.
అవును.
ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయన గురించి మాట్లాడుకుంటే మనకు హ్యాపీ, సంతోషంగా ఉన్నది.
ఉమ్. ఉమ్.
Thanks అండి.
Thanks.